హలో అండి, ఇది కనుమ రోజు వీడియో.
ఈరోజు ఈరోజు కనుమ రోజు.
కనుమ రోజు తీస్తున్నాను. నిన్న సంక్రాంతి రోజు మధ్యాహ్నం మొదలుపెట్టి వంటలు అయ్యేసరికి రాత్రి రెండు అయ్యింది.
నిన్న సంక్రాంతి, ఈరోజు కనుమ రోజు వీడియో చేస్తున్నాను. సంక్రాంతి పిండి వంటలు చేసుకున్నాను.
మా వాళ్ళందరూ పనులు చేసుకుంటున్నారు. నేను ఇప్పుడే లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను.
మా వాళ్ళు పనులు చేసుకుంటున్నారు.
ఈలోపు మా అత్తగారు పిల్లలకి బట్టలు తీసుకున్నారంట, అవి చూపిద్దామని అవన్నీ ముందేసుకుని కూర్చున్నాను.
ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను. మా అత్తగారు పిల్లలకి బట్టలు తీసుకొచ్చారు, చూద్దాం ఏం బట్టలు తీసుకొచ్చారు, చూపిస్తాను మీకు. వద్దు వద్దంటే వినకుండా తీసుకొస్తారు. ఇది మ్యాగీ పాప, మ్యాగీ పాపకేనా? నా సైలెంట్లో ఉందేమో చూడు, వీడియో ఫుల్గా సౌండ్ పెట్టు. పెట్టావా? ఇది మ్యాగీ పాప డ్రెస్ చెప్తే మ్యాగీ పాప డ్రెస్. ఇది హర్షబాబు. పెద్ద పెద్ద, మా అత్తగారు పెద్ద పెద్ద తీసుకుంటారు. హర్షగారు మునిగిపోతాడు.
పంపుపోతుంది.
పర్లేదు, లాస్ట్ టైం తీసుకుంది చూడరా నల్ల ప్యాంటు, అది ఇప్పుడు బాగా పనిచేస్తుంది. ఇది హర్షబాబుది, అది మ్యాగీ పాపది, ఇది సిరి పాపకి. నీట్గా తెస్తున్నావా సిరి? సిరి పాపది. గున్నా నీ డ్రెస్ కూడా తీసుకొచ్చే చూపించేస్తా మనవరాళ్ళందరికీ బట్టలు. ఇది సిరి పాపకి, మనవరాళ్ళందరికీ తీసుకున్నారు బట్టలు మా అత్తగారు.
తినేసిందా? లేదు.
ఇది సిరి పాపది ప్యాంటు,
దాన్ని ఇంట్లో పెట్టయిపోయావా? అదే తినేది.
ప్యాంటు చున్నీ. తంబి పెద్ద ముందేమో ఒకసారి చూడండి అమ్మా, కుట్లేసుకొచ్చేస్తాను, కుట్లు లాగిచ్చేస్తాను సైడ్ కొంచెం మీకు పెద్దవి అయ్యేటట్టున్నాయి. ఇప్పుడు ఎవరికి చూపించాను? నా పిల్లలు ముగ్గురు చూపించాను కదా, అవి నా పిల్లలు ముగ్గురువి. ఈ చీర నాకంట, ఈ చీర నాకంట. ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే కట్టేస్తాను కొద్దిసేపు ఆగిన తర్వాత. మా పెద్ద తోడుకోడు అది పెట్టి ఇప్పుడు చూపి. ఈవిడ పెద్ద తోడుకోళ్ళు ఫ్రెండ్స్. నేను మూడు లాస్ట్ ఆమె ఎప్పుడు చూస్తారుగా వీడియోలో, ఆమె లాస్ట్ ఆమె, రెండో ఆమెను తర్వాత చూపిస్తాను. ఇది మా బావగారి కూతురికి ఈ డ్రెస్. అప్పాజిల్లు ఇద్దరికి ఒకే మోడల్ తీసుకుంది, కాకపోతే కలర్స్ వేరు కదవే, బాగుంది. ఇది వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి మా చెల్లి కూతురికి, లాస్ట్ కోడలు, లాస్ట్ కోడలు కూతురికి.
అరే ప్రిన్సీ అటు చూపి అటు చూపి, నిన్న వీడియోలో చూడాలి. ఇదా ఇది ప్యాంట్. ఇది వచ్చేసి మా మిల్కీ పాపది, మా మేనగోడల కూతురుది ఈ డ్రెస్. ఇదిగో మిల్కీ పాప, మిల్కీ పాప డ్రెస్. ఇదో వేసుకుంటావా? ఏ భలే ఉందిరా, ఏ సూపర్. అమ్మా ఏంటిది ఇది? ప్యాంటా? అబ్బా ఎంత బాగుందిరా మిల్కీ పాపది, పింక్. అబ్బా బొమ్మ బాగుంది. అదండి. ఇలా పిండి కలిపేస్తా. పని చేసుకునే వాళ్ళని సీత ఎట చేసావు చూడు. గవ్వలు చేయడానికి ఇలా నూనె ఫస్ట్ కాసుకుని పిండిలో నూనె ఇలా పోసుకోవాలి. సుయ్యి అని సౌండ్ రావాలి పోసేటప్పుడు, అప్పుడు గవ్వలు క్రిస్పీగా ఉంటాయి. స్పూన్తో తిప్పితే బాగుంటుంది. ఆ పోసి
బ్యాగ్లో పెడుతున్నా.
ఏం సూది
బుడ్డమ్మా నువ్వు లేకమా,
ఏయ్.
నువ్వు ఆడుకో ఇట్లు.
పూలు వాటి కోసిరా మాకుండి కదా. కూర కింద అన్నం పెట్టుకొని అన్నం.
అయిపోయిన అమ్మట ఒకసారి పాకం పట్టేసేసి దాంట్లో వేసి ఒక తీస్తున్నావా? యాలకులు వేసారు ఇప్పుడు. బాగానే వెలిగినాయిగా చక్కగా యాలకులు.
ఉమ్.
కొంచెం నీళ్ళు ఇవ్వ. చిన్న ప్లేట్లో నీళ్ళు వేసారు, చిన్న చిన్న ప్లేట్లో నీళ్ళు.
పుట్టే మసుకుంటేదిరా.
ఆన్ చేసేసా. దాంట్లో వేసేయాలా?
మసుకుంటేదిరా. ఏ పెద్ద గొర్రె వచ్చు కదరా. పెద్ద గొర్రె అయితే బాగుండదు. అయిపోయింది.
అవా.